హలో సిస్టర్స్, ఈరోజు నేను మామిడికాయ సాంబార్ చేశాను. ఈ సీజన్లో వచ్చే మామిడికాయలతో మామిడికాయ సాంబార్ చేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది. మామిడికాయ సాంబార్కి ఒక మామిడికాయ తీసుకున్నాను, ఐదు టమాటాలు, రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను, కాలు కిలో కందిపప్పు తీసుకున్నాను. కందిపప్పుని కడిగి పసుపు వేసి కుక్కర్లో పెట్టి ఒక ఐదు విజిల్స్ ఉడికిచ్చాను. ఉడికిన పప్పుని బాగా పప్పు గుత్తితో పాముకొని పెట్టుకోవాలి. వంకాయలు కూడా తీసుకుంటున్నాను, బాగుంటుంది. టమాటా ఎర్రగడ్డ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నాను. ఇప్పుడు సాంబార్కి గిన్నె పెట్టి గిన్నెలో తగినంత నూనె వేసి కాగనివ్వాలి. నూనె కాగిన తర్వాత పోపు దినుసులు వేసి చిటపటలాడాక ఎర్రగడ్డలు వేసుకుంటున్నాను. ఎర్రగడ్డలు వేసి వాడ్చుకున్న తర్వాత టమాటాలు వేస్తున్నాను. టమాటాలు కాస్త మగ్గనివ్వాలి. టమాటాలు బాగా వాడిన తర్వాత కోసుకున్న వంకాయ ముక్కలను వేసి కాసేపు వాడ్చుకోవాలి. వంకాయలు వాడిన తర్వాత రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియాల పొడి ధనియాల పొడి వేసి వాడ్చుకుంటున్నాను. ఇప్పుడు పప్పు నీళ్ళు పోసుకుంటున్నాను. పప్పు నీళ్ళు పోసుకొని ఒక పొంగు వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మామిడికాయ ముక్కలను వేసి ఒక రెండు నిమిషాలు ఉడకనిచ్చి దించేయాలి. అంతే సిస్టర్స్, మామిడికాయ సాంబార్. ఈ సమ్మర్ సీజన్లో వచ్చే మామిడికాయలతో చేసే మామిడికాయ సాంబార్ చాలా బాగుంటుంది. మీ